ఈ వీడియోలో అసలు గోదాదేవి ఎవరో, అమ్మ చరిత్ర ఏంటో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే భూలోకంలో గోదాదేవిగా అవతరించింది. గోదాదేవిని ఆండాలని కూడా పిలుస్తారు. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు. విల్లిపుత్తూరులోని ఆలయంలో ప్రధాన దైవం vatapatra Sai. వైష్ణవుడైన విష్ణుచిత్తుడు ప్రతిరోజు స్వామి కోసం పూలమాలల్ని అల్లుకుని తీసుకెళ్లేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీద ఉండేది. అందుకే ఆయన్ని విష్ణుచిత్తువు అని పిలుస్తారు. ఒకసారి ఆయన తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆ చిన్న పాపని భగవంతుడి ప్రసాదంగా భావించి పెంచుకుంటూ కోదై అనే పేరు పెట్టాడు. కోదై అంటే పూలమాల అని. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. అలా విష్ణుచిత్తుడి ఇంట గోదాదేవి చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడి లీలను వింటూ ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. తన చుట్టూ ఉన్న స్నేహితురాలంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించేది. తన తండ్రి రోజూ కృష్ణుని కోసం అల్లే పూలమాలల్ని ముందు తాను ధరించి తనలోనే శ్రీకృష్ణుని చూసుకుని మురిసిపోయేది. ఇది గమనించిన విష్ణుచిత్తుడు కూతురు చేసిన పని వల్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. అయితే ఆ రోజు విష్ణుచిత్తుడికి కృష్ణుడు కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలు ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని చెప్పాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణ ప్రేమని మరింతగా పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఇక ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నిర్ణయాల్ని పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన స్నేహితురాలని కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాలను మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ నల్లనయ్య కరగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుడి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకెళ్లారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదమ్మ అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.